ఇది rajhmandri bus stand. Rajahmundry నుండి kakinada వెళ్తున్నాము. ఇక్కడ కౌంటర్ ఉంది చూడండి. ఈ కౌంటర్లో మనం టికెట్ తీసుకొని వెయిట్ చేయాలి. బస్సు వచ్చిన తర్వాత మనం ఎక్కాలి. బస్సులో కండక్టర్ ఉండడు, ఓన్లీ డ్రైవర్ మాత్రమే ఉంటాడు. ఇదే ఫస్ట్ టైం నేను rajhmandri రావడము. ఇక్కడ నుంచి kakinadaకి వెళ్ళాలి. kakinadaకి వెళ్ళాలంటే బస్ స్టాండ్లో నాకు ఆశ్చర్యమైంది. ఏంది అంటే నేరుగా బస్సు ఎక్కి టికెట్ తీసుకునేదానికి లేదు. అక్కడ ఒక కౌంటర్ పెట్టున్నారు. ఆ కౌంటర్లో మనం టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఓన్లీ rajhmandri నుంచి kakinadaకి మాత్రమే ఇలా పెట్టున్నారు, ఎందుకో తెలియదు. మిగతా బస్సులకంతా కూడా మనం వెళ్ళి ఎక్కేయచ్చు. క్యూ చూడండి, జెంట్స్కి వేరేగా లేడీస్ వేరేగా సపరేట్ సపరేట్గా కౌంటర్స్ ఉన్నాయి. Ticket cost 180 rupees ticket Rajahmundry నుంచి kakinadaకి. వెయిట్ చేసాము. ఆ తర్వాత బస్సు వచ్చింది, ఎక్కాము. దీంట్లో సూపర్ లగ్జరీ ఉంది, మామూలు ఎక్స్ప్రెస్ ఉంది. మన ఇష్టం ఏదన్నా తీసుకోవచ్చు. ఎక్కిన తర్వాత మేము ఇప్పుడు rajhmandri నుంచి kakinadaకి వెళ్ళాలి. బస్సు బయలుదేరింది, వెళ్తున్నాము. చాలా కాలం అయింది నేను బస్సులో జర్నీ చేసి. ఇది rajhmandri bus stand. ఇక్కడ నుంచి kakinadaకి వెళ్తున్నాము. rajhmandri ఇదే కొత్తగా నేను చూస్తున్నాను. సిటీ బాగుంది. ఇంకా బస్సు బయలుదేరి సిటీలో వెళ్తుంది. చాలాసేపు సిటీలో వెళ్ళింది, అంటే చాలా దూరం ఉందన్నమాట. ఇది సిటీ బాగా పెద్దదిగా ఉంది rajhmandri. రోడ్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడంతా కూడా పండ్లన్నీ అమ్ముతున్నారు. గ్రీనరీ ఎక్కువగా ఉంది rajhmandriలో కూడా బాగుంది. నేను rajhmandri కొత్త కాబట్టి నాకు రూట్స్ తెలియదు. వెళ్తున్నది బస్సు చూస్తున్నాము. రోడ్స్ కూడా ఇక్కడ వెడల్పుగా ఉన్నాయి, స్పేషియస్గా ఉన్నాయి. ఇది బయలుదేరి నేరుగా kakinadaకి వెళ్ళలేదు, మళ్ళీ ఇంకొక దగ్గర పోయి ఆగిందనమాట. అంటే కౌంటర్స్ అక్కడక్కడ ఉన్నాయి సిటీలో. ఒక 2 కౌంటర్స్ ఉన్నాయి. 2 ప్లేసెస్ దగ్గర ఆగింది. ఆగి అక్కడ మళ్ళీ ఎక్కించుకునింది. ఎందుకంటే అక్కడ కూడా వీళ్ళు టికెట్స్ బుక్ చేసుకున్నారు. ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళని మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎక్కించుకొని kakinadaకి వచ్చింది బస్సు. అలా ఎందుకు పెట్టినారో నాకు అర్థం కావడం లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఓన్లీ rajhmandri నుంచి kakinadaకి వెళ్ళే బస్సు మాత్రమే ఇలా ఉంది. మిగతా ఏ బస్సు ఎక్కినా కూడా కండక్టర్ ఉన్నాడు, టికెట్ కొట్టేస్తారు. మనం డైరెక్ట్గా పోయి బస్సు ఎక్కచ్చు. ఈ kakinadaకి వెళ్ళే బస్సులు మాత్రమే ఏ బస్సు ఎక్కినా కూడా మనకు ముందు కౌంటర్లో టికెట్ తీసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇక్కడ కౌంటర్ ఉంది. ఇక్కడ ఆగింది బస్సు స్టాప్. అక్కడ ఆ కౌంటర్లో ఆ అబ్బాయి టికెట్ తీసుకుంటున్నాడు. అలాగే ఇక్కడ కొంతమంది తీసుకొని రెడీగా ఉంటారు. వీళ్ళకి బస్ నెంబర్ ఇస్తారు. వాళ్ళు చూసిన వెంటనే ఆ బస్సు వెయిట్ చేసి నెంబర్ చూసి ఎక్కేస్తారు. అట్లా ఇంకొక దగ్గర కూడా ఉన్నింది. ఇంకా బయలుదేరి బస్సు వెళ్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మా పని అయిపోయింది. బస్సులో బ్రేక్ డ్యాన్సే. Road బాగాలేదు. బస్సు చూడండి ఎలా ఊగుతా ఉందో. అబ్బా ఘోరంగా ఉంది. ఎందుకురా bus journey అనిపించేసింది. అంత ఘోరంగా ఊగిపోతుంది. ఇక్కడ road సరిగా వేయలేదు, ఎర్రమట్టి ఉంది, road అంతా ఎగిరిపోయింది. ఎర్రమట్టిలోనే కొద్ది దూరము వచ్చాం. దానివల్ల దుమ్ము లేసి కండ్లల్లో పడతా ఉంది. షేక్ అయిపోయింది. దుమ్ము చూడండి ఎట్లుందో. ఆ ఎర్రమట్టి అంతా కూడా చెట్లకి అతుక్కుపోయింది. కొంత దూరం అలా ఉంది. ఆ తర్వాత మళ్ళీ మామూలుగా ఉంది road, బాగుంది. ఈ చెట్లంతా కూడా పామ్ ట్రీస్, అంటే పామ్ ఆయిల్ తీస్తారు కదా, మనకు పామ్ ఆయిల్ ఈ చెట్ల నుండే వస్తాయి. ఈ పక్క ఎక్కువగా ఉన్నాయి. ఎక్కడ చూసినా పామ్ ట్రీస్ ఉన్నాయి. మట్టి చూడండి, పామ్ ట్రీస్ పైన ఎర్రగా అట్లే పేరుకొని పోయింది. ఎందుకంటే ఈ road సరిలేని దానివల్ల, ఈ బస్సెస్ అంతా కూడా దుమ్ము రేపుకొని పోయే దానివల్ల మట్టి కమ్ముకొని పోయింది. కానీ చూసేదానికి చాలా అందంగా ఉంది. మామూలుగా అమలాపురంలో అయితే టెంకాయ చెట్లు చూసినాం, కొబ్బరి చెట్లు ఎక్కడ చూసినా. ఇక్కడ తాటి చెట్లు చూస్తున్నాం. అమలాపురంలో అయితే తాటి చెట్లే కనబడలేదు నాకు. ఇక్కడ తాటి చెట్లు ఎక్కువగా కనబడుతున్నాయి. కొబ్బరి చెట్లు అక్కడక్కడ ఉన్నాయి, కానీ తాటి చెట్లు ఎక్కువగా ఉన్నాయి. తాటి కళ్ళు కూడా దొరుకుతుంది. ఇంక ఇదేదో ఊరు వచ్చింది. ఇది చూసి kakinada అనే అనుకున్నాను, కానీ kakinada కాదు. జస్ట్ ఈ ఊరు పేరు ఏదో తెలియదు నాకు. ఇక్కడ స్టేషన్ కూడా ఉంది. అంటే ఇదే ఫస్ట్ టైం నేను kakinada రావడం. ఎలా ఉంటుంది చూడాలని చెప్పి వచ్చాము. bus journey చేసి చాలా కాలం అయింది. ఒక థ్రిల్లింగ్గా ఉంది. ఇక్కడ చూడండి, ఈ road మొత్తము పండ్లు అమ్ముతూ ఉన్నారు. ఎక్కడ చూసినా పండ్లు కాయలు అమ్ముతున్నారు. ఆ లెఫ్ట్ సైడ్ ఒక వాగులాగా వెళ్తుంది చూడండి, రివర్ లాగా. ఇక్కడ నుండి కూల్ అయిపోయింది వెదర్ అంతా కూడా. ఈ పోయినంత దూరము ఈ పక్కన రివర్ వస్తూ ఉంది. kakinada కి ఎంటర్ అయినామండి ఇప్పుడు. ఇదే kakinada బోర్డు పెట్టున్నారు. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ నుంచి kakinada bus స్టాండ్కి వెళ్ళేదానికి చాలా దూరం ఉంది. డిస్టెన్స్ చాలా ఎక్కువగా ఉంది. ఇది దాదాపు 2 అవర్స్ తీసుకునింది. rajhmandri నుంచి kakinada కి వచ్చేదానికి దాదాపుగా 2 అవర్స్ జర్నీ ఉంది. ఇదంతా కూడా అవుట్స్కట్స్, kakinada అవుట్స్కట్స్ వచ్చేసాము. బస్సు ఒక దగ్గర ఆపినాడు. ఇంక ఇక్కడే దిగాలనుకొని ఇంక లేబోతా ఉంటే మళ్ళీ బస్సు కదిలింది. కొంతమందిని దింపేసిన తర్వాత మళ్ళీ బస్ బయలుదేరి kakinada బస్ స్టాండ్కి వెళ్ళింది. సరేలే అని చెప్పి కూర్చున్నాము.
Kakinada city బాగుందండి, చూస్తున్నాను. రోడ్స్ పెద్ద పెద్దగా ఉన్నాయి. kakinada చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం నేను. ఇక్కడ చూడండి, సుబ్బయ్య గారి హోటల్ అని ఉంది. మనం వీడియోస్లో చూస్తూ ఉంటాం కదా సుబ్బయ్య గారి హోటల్ అని, అదే అనుకుంటాను ఇది. ఇంకా కొంచెం ముందుకు పోతే మళ్ళీ సుబ్బయ్య గారి హోటల్ అనే వచ్చింది. ఈ వీధి మొత్తం సుబ్బయ్య గారి హోటలే కనబడుతూ ఉంది. ఫేమస్ ఏమో ఇక్కడ, నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ కూడా ట్రాఫిక్ బాగానే ఉంది. రూల్స్ సరిగా ఫాలో అవ్వడం లేదు, ఎట్టంటే అటు వస్తున్నారు. మన వాళ్ళు అంతే కదా, తెలిసిందే, ఎక్కడికి పోయినా కూడా మన వాళ్ళు ఫాలో అవ్వరు ఏది. ఇది kakinada సిటీ బాగానే ఉంది. kakinada కొద్ది పీస్ఫుల్గా ఉన్నట్టు అనిపించింది నాకు. పెద్ద పాపులేషన్ కూడా ఎక్కువ లేరు తిరుపతితో పోలిస్తే. స్పేషియస్గా ఉంది, రోడ్స్ కానీ బిల్డింగ్స్ కూడా బాగున్నాయి. మీరు ఎవరైనా kakinadaకి వెళ్ళుంటే కామెంట్ చేయండి. నాకైతే ఈ రోడ్లు ఏది అర్థం కావడం లేదు, జస్ట్ కూర్చొని చూస్తున్నాను. బస్సు వెళ్తూ ఉంది. ఈ బ్రిడ్జ్ పైన పోతుంది, kakinada బ్రిడ్జ్ ఇది. కిందంతా కూడా ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ కనబడుతూ ఉన్నాయి, హౌసెస్. కానీ బాగుండదు చూసేదానికి, బాగున్నాయి. వచ్చేసాము kakinada bus స్టాండ్కి. ఇంకా ఇక్కడ దిగేసి kakinadaలో దిగేసాము. ఇంకా వెళ్ళి భోంచేయాలి. చూస్తుండండి, ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching, stay tuned.